హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి సర్కార్లో మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న మైనార్టీ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారితో మా దూదేకుల కులస్తులకి ఒక భరోసా కల్పించేటట్టు ఒక రెండు స్కీములు పెట్టడం జరిగింది. దానికి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇందిరమ్మ పాలనకి కృతజ్ఞత చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మేము ఎన్నో దశాబ్దాలుగా దూదేకుల హక్కుల కోసం, దూదేకుల పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి, హైదరాబాద్ నడిబొడ్డున కూడా ధర్నాలు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా ఏ ప్రభుత్వం కూడా ఈ రోజు వరకు మమ్మల్ని ఆదరించింది లేదు, మాకు మొర ఆలకించింది లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిన్న ఇచ్చిన దాంట్లో రెండు ముఖ్యంగా ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన, రేవంత్ అన్నక సహార్ మిస్కిన్ అనే రెండు స్కీముల్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్మెంట్లో ఇప్పటివరకు ఎప్పుడు మైనారిటీ కానివ్వండి, ముస్లిమ్స్ కానీ ఏదైనా ఇచ్చినప్పుడు నూర్ భాషా దూదేకులనే పదం వాడిన దాఖలాలు ఏ ప్రభుత్వాలు లేవు. కాబట్టి యావత్ తెలంగాణ నూర్ భాషా దూదేకుల కుటుంబ సభ్యులందరి నుంచి కూడా వారి తరపున నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు, కాంగ్రెస్ ప్రభుత్వానికి మా కులాల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ యొక్క కృషిలో రేవంత్ రెడ్డి గారు దూదేకుల భవిష్యత్తు మీద ఆలోచన పెట్టడానికి కారణం మా దూదేకుల ముద్దుబిడ్డ, మేధోవృక్షం, గోల్డ్ మెడలిస్ట్ అయినటువంటి ప్రొఫెసర్ డాక్టర్ రియాజ్ గారు గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉంటున్నారు. వారు చేసిన ప్రయత్నంలోనే ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో దూదేకులన్న పదం చేర్చడం జరిగిందని నేను గాఢంగా నమ్ముతూ, అదే ఈ ప్రయత్నంలో దూదేకుల పేరుని తేవడం కోసం ప్రయత్నించిన డాక్టర్ రియాజ్ గారికి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి నూర్ భాషా దూదేకుల ముస్లిం మైనార్టీ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరూ తెలియకపోవచ్చు డాక్టర్ రియాజ్ గారు ఏం చేశారన్నది. మొన్న హైదరాబాద్, ఢిల్లీలో 42% కోసం రేవంత్ రెడ్డి గారు చేపట్టిన ధర్నాలో నేను కూడా డాక్టర్ రియాజ్ గారితో ఆ ధర్నాలో పాల్గొని మా దూదేకుల వాణి బాణి సమస్యలని జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీ లెవెల్లో వినిపించడం జరిగింది. దానికి సహాయ సహకారాలు అందించింది కూడా ఆ రోజు డాక్టర్ రియాజ్ గారే.
దానిని సీఎం గారి దృష్టికి పోయి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని అదే రోజు పొన్నం ప్రభాకర్ గారితో డాక్టర్ రియాజ్ గారిని నేను మాట్లాడి దూదేకుల సమస్యల మీద ఒక విషయం చెప్పడం జరిగింది. ఆ విషయం ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు ఒక ముస్లిమ్స్ మీద రిజర్వేషన్ ఒక విషయం గుమ్ముతున్నారు. ఆ విషయం ఏంటంటే, మీరు ఇచ్చే 42%లో 10% ముస్లిమ్స్కి ఉంటాయని. అది కాదు, మాకు స్వతంత్ర భారతదేశంలో 1977 నుంచి ఆ రోజు జనతా గవర్నమెంట్ కూడా ఇచ్చిన దాంట్లో నూర్ భాషా దూదేకులు ఉన్నారని ఆ రోజు జంతర్ మంతర్ దగ్గర మేము బల్లా గుద్ది చెప్పినాం. ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఆ రోజు సీఎం గారి దృష్టికి తీసుకోవడంలో సఫలీకృతం కావడంలో కూడా డాక్టర్ రియాజ్ గారు ముఖ్య పాత్ర పోషించి నన్ను దాన్ని సీఎం గారి దృష్టికి తీసుకోవడం కూడా ముఖ్య పాత్ర పోషించిన రియాజ్ గారు. అందుకోసమనే ఆ రోజు అదే రోజు సాయంత్రం ధర్నా అయిన తెల్లారి సాయంత్రం 4 గంటలకి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రెస్ మీట్లో కూడా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ఇవాళ నూర్ భాషా దూదేకులు పల్లెటూర్లలో ఉన్నారు, మాకు కూడా తెలుసు వాళ్ళ స్థితిగతులు, వాళ్ళకి ఎప్పటి నుంచో రిజర్వేషన్స్ ఉన్నాయి, వాళ్ళ రిజర్వేషన్స్ కాదు అంటారు మీరెవరని ఘంటాపదంగా ఆ రోజు బీజేపీ నాయకులకి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు జంతర్ మంతర్లో మా సమస్యల మీద, మా బాని మీద, మా వాణి మీద నేను చేసిన ప్రయత్నంలో నాకు సహాయ సహకారాలు అందించి ఆ రోజు ఢిల్లీలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి మరియు మా బీసీ మినిస్టర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకోవడం వల్లనే ఆ రోజు రేవంత్ రెడ్డి గారు మా దూదేకుల కులస్తుల గురించి మాట్లాడడం జరిగింది. దాని తర్వాత క్రమంలో మొన్న రవీంద్ర భారతిలో పోయిన నెల 7 తారీఖున డాక్టర్ రియాజ్ గారి సూచనలు సలహాలతోటి తెలంగాణలో ఉన్న అన్ని గ్రూపులను కలుపుకొని ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో ఒకటే చెప్పాము, మాకు ఎన్ని సంఘాలున్నా, విజిటింగ్ కార్డు సంఘాలున్నా, లెటర్ ప్యాడ్ సంఘాలున్నా, జనాల్లో ఉన్నా మేము దూదేకులమే, మేము అందరం ఏకతాటి మీదకి వస్తున్నాం, మా దూదేకుల సమస్యల మీద పోరాడండి అంటే దాన్ని రియాజ్ గారు 100% సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు మైనార్టీ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారితో మాట్లాడి, కత్వా గారితో మాట్లాడి, వీళ్ళందరితో తీసుకొచ్చిన తర్వాతనే నిన్న ఇచ్చిన దూదేకులు అనే ఈ స్కీమ్లో దూదేకుల పేరు వచ్చిన ఫలితం, ఆ ఫలితాన్ని కానీ ఇలా మేము దీన్ని ఒక అభినందన సభగా అనుకోవచ్చు, కృతజ్ఞత సభ అనుకోవచ్చు, మా దూదేకుల నుంచి మీకు హృదయపూర్వక నమస్కారాలు అనుకోవచ్చు. మరీ రాబో రోజుల్లో కూడా మా మీద ఇంకా దృష్టి పెట్టి మాకు సహాయ సహకారాలు అందించాలని, అందిస్తారని మేము తప్పకుండా మాకు ఇట్లనే మమ్మల్ని ఆలోచించుకుంటూ మా స్థితిగతుల మీద మీరు ఆలోచన చేయండి, అధ్యయనం చేయండి, మాకు న్యాయం చేయండి. రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా మేమెంతో మాకంతా అన్న నినాదంతో మేము ముందుకు పోతున్నాం. ఆ నినాదంలో మీరు ఒకసారి ఆలోచించేసి మా దూదేకుల కులస్తులు న్యాయం చేయండి. తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మా రియాజ్ గారి ఆధ్వర్యంలో మేము అండగా ఉంటాం. తెలంగాణలో ఉన్న నూర్ భాషా దూదేకుల సభ్యులు కూడా, కుటుంబ సభ్యులు కూడా అండగా ఉంటామని మా రియాజ్ గారి ద్వారా మీకు తెలియజేస్తూ మీడియా ముఖంగా మరొకసారి రేవంత్ రెడ్డి గారికి మీ యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.